ఒకసారి నేను చూస్తాను. దాన్ని దూరంగా తీస్తేనే క్యానిపీ వస్తుంది. ఇలాంటి అల్లిక చూడండి, మా ఇంట్లో చేశారు ఈయన. ఒక గడిలాగా వెళ్తుండండి
స్విమ్మింగ్ పూల్ పక్కన.
ఎంత ఇప్పుడు ఎంత అందంగా ఉందంటే స్క్రీన్ లాగా భలే ఉంటుంది. నేను 2-3 పెద్ద ప్లాంట్ చేసి కొంతమంది లాగింది.
న్యాచురల్ అంటే ఇది ఇండోనేషియాలో రాయల్ బెర్రీస్, దాన్ని జాగ్రత్తగా తీసి పంపించాలి.
Anil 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 Rajya Sabha MP.
Oh yeah, hello
Anil యంగ్స్టర్కి ఇచ్చింది సార్.
So wait.
డైరెక్ట్గా నాకు ఛాన్స్ ఇవ్వండి.
అదే అదే,
నిజమండి, మనం
వాళ్ళ ఏజ్ కంటే కెమెరాతో మీ ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా.
అది ఈ అందరు మిస్ అయిపోతున్నాయి వాళ్ళకి.
అదే అదే.
That's correct.
పోనా ఒకసారి ఫోటో సార్ ముందర పక్కకు ఫోటో.
100 బిల్డింగ్స్ కట్టాము.
Slow slow slow.
Side నుంచి
ప్రొఫైల్ రా.
ఇది 1500 ఇయర్స్.
వీడికి ఆకులు ఉంటాయి పైన తర్వాత
కట్.
వస్తాయి. చిన్న.
Photo sir, sir lighting problem ఉంటుంది. సైలెంట్ వస్తుంది అన్న.
వీరుడు, ఎన్నో కోట్ల మంది హృదయాల్ని గెలిచినటువంటి విజేత, మా ఆపద్బాంధవుడు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాము.
ఫోటో సార్ కొట్టినా వచ్చినాయి.
అలాగే ఈరోజు ఈ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము అంటే దాని వెనకాల ఉండేటువంటి కారకులు రామడుగు రామదేవరావు గారు. వారి విజన్ 25 సంవత్సరాల కల, 12 సంవత్సరాల ఎగ్జిక్యూషన్, 6.5 సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్, 150 ఎకరాల్లో 25కి పైగా యునీక్ ప్లాన్స్, 25,000కి పైగా స్పందించే సేవకుడుగా the honourable chief minister of Telangana Anumula Revanth Reddy గారికి ఈరోజు ఎక్స్పీరియం లాంచ్ ఈవెంట్ కి విచ్చేసిన సందర్భంగా సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాము. అలాగే ఈ రోజు మన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, మినిస్టర్ ఫర్ టూరిజం, వారికి సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.